ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు మనకు తిరుప్పావైలో నాలుగవ పాసురాన్ని అనుసంధానం చేసుకోవాలి. అంతకుముందు మనం గోదాదేవి తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాత్ కుంజ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇప్పుడు పాసురాన్ని, నాలుగవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. అళిమలై కన్నా ఓన్రు నీ కై కరవేల్ ఆళియుల్ పుక్కు ముగందు కొడువార్తేరి ఊళి ముదల్వ నురువంబోల్ மெய் கருத்து பாளியந்தோளுடை பற்பநாபன் கையில் அழிவோல் மின்னி வலம்புரி போல் நின்றதிருந்து தாளா தாஷாலே சாங்கமுதைத்த செரமலை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட మగిళిందేలోరంబావాయ్. ఇది చాలా విశేషమైన పాశ్రం అండి, నాకు చాలా ఇష్టం కూడా. అయితే దీంట్లో ఏం విశేషం ఉంది అంటే, ఇప్పుడు గోదమ్మ ఫస్ట్ గోదా గోపిక మనకు ఏం చెప్పింది, ముందేమో వ్రతం చేద్దాం రండి అని పిలిచింది. తర్వాత ఏమో వ్రతానికి కావలసిన నియమాలు చెప్పింది. నిన్నటి పాశ్రంలోనేమో ఏమేమి కృత్యాలు చేయాలో చెప్పింది. ఏమేమి భుజించకూడదు, పాలు నెయ్యి భుజించకూడదు, పూలు పెట్టుకోకూడదు, ఇవన్నీ చేస్తాము అని చెప్పింది కదా, రూల్స్. తర్వాత మరి ఉత్తముడు అంటే ఎవరు? ఆ పురుషోత్తముడే. మరి ప్రతి దాంట్లో కూడా మనకు ఆచార్యుల గురించి కూడా చెప్తూ ఉన్నది. అయితే ఈ పాసురంలో ఇంకా ఏం చెప్తుంది అంటే ఆదేశిస్తుంది. అమ్మ రెండు రకాలుగా ఆదేశిస్తుంది. ఏమని అంటే, ముందు పాసురాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం.
వర్షానికి నిర్వాహకుడవైన పర్జన్యుడా అంటుంది ఇక్కడ. అళిమళై కన్నా అంటే నిర్వాహకుడవైన ఓ కన్నా, ఓ పర్జన్య, ఔదార్యము దాచుకోకుండా నువ్వు చేయవలసిన పని చేయి, ఒళ్ళు దాచుకోకుండా పని చేయి అని చెప్తుంది పర్జన్యుడు. పర్జన్యుడు అంటే ఎవరు అంటే వరుణదేవుడు. వరుణదేవుణ్ణి ఆదేశిస్తుంది, చక్కగా నువ్వు చేయాల్సిన పని చక్కగా చెయ్యి. మరి ఇంకా ఏం చెప్తుంది అంటే ఎట్లా చేయాలో చెప్తుంది. వరుణదేవుడికి ఏం చేస్తాడండి వరుణదేవుడు? వాన కురిపిస్తాడు. ఆ వాన ఎట్లా కురిపియాలో వరుణదేవుడికి చెప్తుంది అమ్మ. ఏమని అంటే సముద్రంలో ప్రవేశించు, అళియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ఊళి ముదల్వ నుర్వంబోల్ మేయ్ కరుత్తు అంటున్నది. అంటే సముద్రం లోపలికి పో, పోయి అక్కడ జలపాన మొత్తం నీళ్లు తాగు, తాగి ఏం చేయాలి, మళ్ళీ ఎట్లా వచ్చావో అంత ఆకాశం మీదికి ఎగిసిపో. పోయట పాల పాళియందోళుడై పర్పనావన్ కయిల్ అంటుంది. అంటే ఏం చేయాలి? పర్పనాభన్ అంటే ఎవరు? పద్మనాభుడు. కయిల్ అంటే చెయ్యి. ఎడ కుడి చేతిలో ఏం పట్టుకుంటాడు? చక్రం పట్టుకుంటాడు కదా. నువ్వు ఆకాశం మీదికి పోయి పద్మనాభుడు పట్టుకునే కుడి చేతిలో ఉన్న చక్రము, చక్రాయుధం వలె మెరువు. చక్రం ఎట్లా మెరుస్తుందో మనకు తెలుసు కదా. ఒక్కసారి అక్కడి నుంచి వస్తుంది అంటే కోటి సూర్యుడు ఒక్కసారి వెలిగినట్టు మెరుస్తుంది. అలా చకచక మెరవాలట. మరి ఇంకా ఏం చేయాలట అంటే అళిబోల్ మిన్ని వలంబురి పోల్ అంటే నింద్రదినందు అంటుంది. అంటే శబ్దం కావాలి. మరి వర్షం వచ్చేటప్పుడు మెరుపులు వస్తాయి, ధ్వని కూడా వస్తుంది. అంటే పద్మనాభుడి ఎడమ చేతిలో ఉండే శంఖము వలె ధ్వని చేయాలన్నట. ముందేమో మెరవాలి, తర్వాత శంఖంలాగా ఓంకారాన్ని ఇవ్వాలి. అప్పుడు ఏం చేయాలి మరి? కారణభూతుడైన ఆయనకు దేహంలాగా నల్లగా అయిపోయిండు, శంఖం చక్రంలాగా మెరు మెరవాలి, శంఖంలాగా ఉరుమాలి. ఉరిచి అప్పుడు వర్షం పడాలి. ఎలా పడాలి? ఆ దేవాది దేవుడైన సర్వేశ్వరుడు ఏం చేస్తాడు? తాళాదే శాంగముదైత్త శరమలైపోల్ అంటే బాణాలు బాణాలు ఎట్లా రామావతారంలో బాణం తీయడం వేయడం తీయడం వేయడం, తీసినట్టు కనబడుతుంది, వేసి మళ్ళీ బాణం కనబడదు. చెయ్యి అందులోంచి తీసినట్టే కనబడుతుంది, కానీ మళ్ళీ బాణము ఎలా వెళ్ళిందో మనకు కనబడదు, అంత ఫాస్ట్గా అనమాట. అట్లా శర పరంపర ఏ విధంగా వెళ్తుందో ఆ విధంగా కురువు అని చెప్తుంది. అంటే దేవాది దేవుడైన ఆ భగవంతుడి రంగులోకి మారు. నీలిరంగే కదండి మన కృష్ణయ్యది, కాబట్టి నీ ఆ కృష్ణయ్యల వలె నల్లగా మారు అంటే నీళ్లు బాగా తాగు, పైకి పో, పోయి అప్పుడు ఏం చెయ్యి, చక్రంలాగా మెరువు, తర్వాత శంఖంలాగా ఉరుము, తర్వాత ఆ దేవాది దేవుడు వేసే శర పరంపర ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కురువు. ఆ కురిసేది కూడా ఎట్లా కురవాలి? సంకోచించకు, కొన్ని దాచుకుందాము అని అనుకోకు, అనుకోకుండా మొత్తము ఉదార బుద్ధితోని కురువు అని చెప్తుంది. మరి ఇంకా ఏమంటుంది? వాళ్ళ ఉలగినిల్ పెయ్దిడాయ్ నాంగళుం అంటే అట్లా పడితేనట వీళ్ళందరూ ఏం చేస్తారట మరి? లోకమందుండు వారందరూ సుఖిస్తారు. అంతే కదండి, వర్షాలు నెలకు మూడు వానలు పడతాయని చెప్పింది కదా. మరి నెలకు మూ వీళ్ళు వ్రతం చేయడం బట్టి నెలకు మూడు వానలు పడితే సస్యం అయిపోయింది భూమి అంతా. ఈ వర్షాలు పడంగానే నీళ్ళు పంటలు పండుతాయి, అందరికీ సుఖజీవనం గడుపుతారు, సంతోషిస్తారు. మరి లోకమందుండు వారందరూ సుఖిస్తారు నువ్వు అట్లా కురిసినవంటే. మరి మేము కూడా సంతోషిస్తాము. ఎందుకు? మార్గళి మాసంలో తీర్థం ఆడుతాము మేము, తామసించక అంటే మేము ఎదురు చూస్తున్నాం కాబట్టి ఓ పర్జన్య ఇంకా ఆలస్యం చేయకు, తొందరగా నీళ్లు పంపి మేము స్నానం చేయాలి, తీర్థం ఆడతాము అని ఈ విధంగా అమ్మ ఆదేశిస్తుంది పర్జన్యుణ్ణి, అంటే ఆ వరుణ దేవుణ్ణి. మరి వీటన్నిటిని నిర్వహించేవాడు ఎవరండి? ఆ దేవాది దేవుడైన శ్రీమన్నారాయణ. అన్నీ ఇవన్నీ పోర్ట్ఫోలియోస్ అన్నమాట.
వీళ్ళ ఉన్నాయన్నీ కూడా ఏంటి? పోర్ట్ఫోలియోస్ ఇవి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తారు. మరి నిర్వహించేది ఎవరు? ఆ శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఆ శ్రీమన్నారాయణ యొక్క భక్తులు ప్రకృతిని కూడా శాసించగలరు, ఎవరినైనా శాసించవచ్చు. ఎందుకంటే భక్తుల అందరూ భగవంతుడి వాళ్ళు కదా. కాబట్టి ఆయన కింద పనిచేసే వాళ్ళను మనం కూడా శాసించవచ్చట. అక్కడ అమ్మ చెప్తుంది. ఇప్పుడు ఇది దీని యొక్క అంతరార్థం ఏంటి తెలుసుకుందాం మనము. ఇక్కడ మేఘము అంటే ఆచార్యుడు, మళ్ళీ ఆచార్యుడు వచ్చేసిండు. మరి సముద్రము అంటే శాస్త్రాలు, వర్షము అంటే జ్ఞానము. ఏం చేయాలి ఆచార్యులు? సముద్రంలోకి వెళ్ళు, లోపలికి వెళ్ళి అంటే ఆ శాస్త్రాలన్నిటినీ చక్కగా తెలుసుకుంటారు ఆచార్యులు. తెలుసుకొని ఏం చేస్తారు మరి? తెలుసుకున్న వాటిని అన్నిటిని మేఘం నీటిని తీసుకుపోయి మళ్ళీ మనకి ఇవ్వకుంటే మనకి ఎట్లా పంటలు పండుతాయండి? ఇప్పుడు నిజంగానే ఒకసారి ఆలోచించండి. మేఘం ఉన్న నీళ్ళన్నీ పట్టుకపోయింది, ఎవరికి ఇవ్వలేదు, దాచుకుంది. అప్పుడు ఎలా దాచుకోగలుగుతుందా? దాచుకోలేదు. ఆ ఉదా ఆ నీటిని తీసుకోవడంలోనే ఆ ఆనందం కలిగి ఆ ఉదార బుద్ధి అనేది కలిగిపోతుంది అప్పుడే. ఆ కలగడం వల్లనే మళ్ళీ వర్షిస్తుంది ఆనందంతో, అప్పుడు మనకు మళ్ళీ నీళ్ళు ఇస్తుంది. చూసిండ్రా, ప్రకృతిలోనే ఉంది తీసుకోవడము మళ్ళీ ఇవ్వడము. చెట్టు ఉంది, చెట్టుకు ముందు నీళ్ళు పోస్తాం, తీసుకుంటుంది, చక్కని ఫలాలను ఇస్తుంది, పుష్పాలను ఇస్తుంది మనకు. ఏది కూడా వట్టిగా తీసుకోదండి, ప్రతీది ఉపయోగకరంగానే మనకు మళ్ళీ తిరిగి ఇస్తాయి. ఒక మనిషే ఇవ్వడానికి ఇబ్బంది పడతాడు ఎవరికైనా, అందరి దగ్గర నుంచి తీసుకోవడం ఆనందంగానే ఉంటుంది, కానీ ఎవరికైనా ఏమైనా ఇవ్వండి అంటే మాత్రము బాధపడతాడు మనిషి. ఇంత మంచి బుద్ధి ఇచ్చినందుకు మనం చేసేది ఏంటి అంటే బాధపడడం. అందుకే చెప్పింది అమ్మ, ఈ జీవితము జన్మ ఎత్తింది దుఃఖించడానికి కాదు, మనము ఆనందించడానికి. ఆ భగవత్ సేవలో ఆనందం పొందండి అని చెప్పిందనమాట. ఇక్కడ ఆచార్యులు ఆ సకల శాస్త్రాలను చదువుకొని తనలో నింపుకొని ఆకలింపు చేసుకొని వర్ష రూపంలో ఎవరికి ఇస్తారు? మనకు శిష్యులకు ఉదారంగా ఆ జ్ఞాన సంపదను వర్ష రూపంలో అనుగ్రహిస్తారు.
అని చెప్తూ ఉంది. అనుగ్రహించండి ఓ ఆచార్య, మీరు మీ జ్ఞాన సంపదను మా మీద ఉదారంగా అనుగ్రహించండి అని అడగాలంటే ఏముండాలి మరి? మనకు అహంకారం ఉండకూడదు. అందుకే అహంకారాన్ని తీసేయాలని చెప్పిండు కదా పూతన, దాంట్లోనే వచ్చేసింది. పూతన యొక్క అహంకారాన్ని తీసేసిండు. ఆ కృష్ణ భగవాన్ని మనము కీర్తించడం వల్ల ఏమవుతుంది? మనలో అహంకారము తొలగిపోతుంది, నశిస్తుంది. అప్పుడు భగవద్ ఆచార్యుల అనుగ్రహం పొందుతాం. ఆచార్యుల అనుగ్రహం పొందితే ఏమవుతుంది అంటే మనకు ఆ భగవంతుణ్ణి చేరడానికి సిఫారసు చేస్తారు. అయ్యో మన పిల్లలు అనుగ్రహించండి స్వామి అని చెప్తారు. గుడికి వెళ్తాము, ఏం చేస్తాము? ఆచార్య గారు అక్కడ ఉంటారు, వారికి విన్నవించుకుంటాం, మన చేత పూజ చేపిస్తారు వారు, మన తరఫున మన గురించి పెరుమాళ్లకు నివేదిస్తారు. అట్లా ఆచార్య ఆచార్యులతో మనం వెళ్ళినప్పుడు మనకు ఇంకా నో ఎంట్రీ అనేది ఉండనే ఉండదు. ఎట్లయినా సరే శిష్యుణ్ణి ఆ జీ జీవుణ్ణి పరమాత్మకు అప్పచెప్పడమే ఆచార్యులకు సంతోషమైన విషయము. అందుకని మనము ఆచార్యులను సేవించి ఆచార్యుల ద్వారా భగవంతుణ్ణి చేరుకోవాలి. ఇది మార్గళి మాసంలో చే నేర్చుకునేది. మరి ఇక్కడ తీర్థం ఆడుతూ ఉన్నాం కదా, మరి ఇక్కడ చక్రం ఏంటి? చక్రంలాగా మెరవాలి అంటున్నారు. చక్రం ఎలా ఉంటుంది? మెరుస్తూ ఉంటుంది, కానీ దాన్ని చూస్తే దుష్టులకు భయం కలుగుతుంటుంది. అంబరీషుడి వల్ల ఏమైంది కదా, దూర్వాస ముని మీదకే పోయిండు సుదర్శనుడు. భక్తుడి కోసము చక్రాయుధాన్ని పంపించాడు భగవంతుడు. అట్లా భక్తులకు ఏ ఇబ్బంది కలగనియ్యడు. సుదర్శనుడు వెంటనే వస్తాడు. భయంకరంగా అరివీర భయంకరంగా శత్రు సంహారం చేయగల సుదర్శనుడు. మరి అదే భక్తులకేమో రక్షించేవాడుగా ఉంటాడు, దుష్టులకేమో శిక్షించేవాడుగా భయంకరంగా కనిపిస్తాడు. మరి ఇక్కడ ఇంకా శంఖము, శంఖం అంటే ఏంటండి? ఆనందం కలుగుతుంది. కానీ దుష్టులకు ఆ శంఖనాదము అమ్మో ఆ సౌండ్ వినే భయపడతారు. ఇప్పుడు కొంతమంది చూడండి, ఏదైనా సౌండ్ వస్తే అమ్మో ఎవరికో గుర్తుగా ఉంటుంది ఆ సౌండ్, ఆ సిగ్నల్. ఇప్పుడు పోలీస్ జీప్ వచ్చింది అనుకోండి, వినంగానే అందరు పారిపోతారు అక్కడ నుండి. ఎందుకు అంటే ఆ సౌండ్ విని. అట్లా దుష్టులైన వాళ్ళు పారిపోతారు. మరి మీ మంచి వాళ్ళు ఎందుకు పారిపోతారు? పారిపోరు, తప్పు చేయని వాళ్ళు. అలా ఈ శంఖనాదము దుష్టులకు భయంకరంగా వినిపిస్తుంది. అమ్మో కృష్ణుడు వచ్చేస్తున్నాడు అని భయపడి పారిపోతున్నారట. మరి ఆ శంఖనాదం విని భక్తులైన వాళ్ళు ఓంకార స్వరూపంగా విని ఆనందపడుతూ ఉన్నారు. మన గోదా గోపిక వాళ్ళందరూ ఆ శంఖనాదం విని మేము ఆనందపడతాము, ఆ చన్న నీటితోని స్నానం చేస్తాము, ఆ జ్ఞాన సంపదను పొంది జ్ఞానవంతులమవుతాము. మరి వీళ్ళు ఎందులో స్నానం చేస్తున్నారు? ఆ జ్ఞానం అనే వర్షంలో స్నానం చేస్తారు వీళ్ళు. ఆచార్యులు అందించే జ్ఞానం అనే ఉదారంగా అందించే జ్ఞానం అనే సరస్సులో స్నానం చేసి అజ్ఞానాన్ని ఓడగొట్టుకొని జ్ఞానవంతులై ఆ భగవంతుణ్ణి చేరుకుంటారు, కీర్తిస్తారు అని ఇక్కడ గోదాదేవి మనకు తెలియజేస్తుంది. ప్రతిదండి మనం ఇలా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ప్రతి పాసురంలో ఇంకా ఎక్కువ మనకు ఆసక్తి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. మనం శ్రద్ధగా ఎప్పుడు వింటామో అప్పుడు. మనం ఏదో వినాలి అని వినకూడదు, చక్కగా శ్రద్ధతోని ఆనందంతోని ప్రేమతోని వినాలి. అప్పుడు మనకు ఎక్కువ విషయాలు అర్థమవుతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా చెప్తుంది. మరి పద్మనాభ అనే నామం వచ్చింది కాబట్టి మనము పద్మనాభ నామాన్ని ఈరోజంతా స్మరించుకోవాలండి. మరి ఔదార్యము ఎవరి పట్ల ఉండాలి? భక్తుల పట్ల. భగవంతుడు భక్తుల పట్ల ఔదార్యం కలిగి ఉంటాడు. అదేవిధంగా ఆచార్యుడు తన శిష్యుల పట్ల ఔదార్యం కలిగి ఉంటాడు. మన కిందటి పాశ్రంలో ఆవులు ఔదార్యంతోని వర్ష పాలను కురిపించినాయి కదా. అట్లాంటి ఔదార్యం కలిగిన వాళ్ళు ఆచార్యులు. మరి ఆ ఔదార్యం కలిగిన ఆచార్యుల ద్వారా మనం ఆ భగవంతుణ్ణి చేరుకొని చక్కగా కీర్తించడం వల్ల మనకు అహంకారం పోతుంది. అహంకారం పోతే ఆచార్యులను సేవిస్తాం. ఆచార్యులను సేవిస్తే వారు మనను ఆ భగవంతునికి దగ్గరికి ఏ విధంగా చేరుకోవాలో మార్గాన్ని నిర్దేశిస్తారు. మరి దానికి మనం ఏం చేయాలి? ముందు భగవద్భక్తులతోని సత్సంగం చేయాలి. మరి ఈ గోపికలందరినీ కలుపుకొని ఎందుకు పోతుంది గోదాదేవి అంటే, ఎప్పుడు ఒక్కళ్ళు పోకూడదండి. మనం ఏ పని చేసినా మంచి పని తలపెట్టినప్పుడు నలుగురిని కలుపుకొని వెళ్ళాలి అంటుంది మన సనాతన ధర్మం, శాస్త్రం అన్నీ కూడా చెప్తాయి. ఎప్పుడు కూడా ఒక్కళ్ళు వెళ్ళాలని చెప్పట్లేదు. అందరిని ఎందుకు కలుపుకోవాలి అంటే అందరూ కలిసి వెళ్ళినప్పుడు దాంట్లో శక్తి ఎక్కువవుతుంది. ఇప్పుడు ఒక్కళ్ళే భజన చేస్తూ పోతూ ఉన్నారనుకోండి, కొంతసేపటికి మీరు నీరస పడిపోవచ్చు.
ఏవైనా ఇబ్బందులు కలగవచ్చు కదా. కాబట్టి ఎప్పుడు కూడా ఆటంకాలు ఎదురైతే మనము ఆటంకాలను ఎదుర్కొనలేము. కానీ ఒక్కళ్ళే ప్రారంభిస్తారండి. మన గోదాదేవి మొదలుపెట్టింది వ్రతమని, ఆమెతో పాటు అందరూ చేరుతూ ఉంటారు. అట్లా అందరినీ కలుపుకోవాలి, పిలుచుకోవాలి, రమ్మనాలి. అది మనం చేయాల్సిన పని. ఎవరిని కూడా అయ్యో వీళ్ళు తక్కువ వాళ్ళు, వీళ్ళు వద్దు, వీళ్ళు ఎక్కువ వాళ్ళు, వీళ్ళు కావాలి అనే భేదభావం ఉండొద్దని మొదలే చెప్పింది అమ్మ. అందరినీ సమానంగా చూడాలి. ఆ భగవంతుడు ఏ విధంగా అయితే అందరినీ ఉదార బుద్ధితో ఒకేలాగా చేసిండో, ఇప్పుడు వర్షం కురవడం కూడా పైకి పోయి కురవమంటుంది. ఎందుకు అంటే పైకి పోతే అన్ని ప్రదేశాలలో సమానంగా కురవచ్చు. కొంచెం కిందికి ఉందనుకోండి, కొంచెం ఎక్కువ దూరం వెళ్ళలేదు వర్షం, అక్కడక్కడే పడిపోతుంది. కాబట్టే నువ్వు లోపలికి వెళ్ళి నీరు తాగు, పైకి వెళ్ళి కురువు. అంటే అంత ఎత్తు మీదకి వెళ్తే, ఇప్పుడు ఒక దీపం ఉందనుకోండి, చాలా ఎత్తు మీద ఉంటే ఎక్కువ ప్రదేశానికి ఆ వెలుతురు అనేది చేరుకుంటుంది. ఆ విధంగా నువ్వు పైకి పోయి కురువు అంటుంది. అట్లా ఉదార బుద్ధి కలవాలి, ఔదార్యము. మనం చేసే ప్రతి పనిలో ఇప్పుడు భగవంతుడికి అందరి మీద ఔదార్యం ఉందండి. అదేవిధంగా ఆచార్యులకి తన శిష్యుల మీద ఔదార్యం ఉందండి. మనకు భగవద్భక్తుల పట్ల ఔదార్యం ఉండాలి. మనము చేసే పని మన చుట్టూ పక్కల ఉన్న వాళ్ళ మీద ఔదార్యం ఉండాలి. మనం ఏదన్నా ఒక మంచి పని తలపెట్టినప్పుడు అందరినీ కలుపుకుని రండి రండి అని వాళ్ళను పిలుచుకుని మరీ చెయ్యాలి అని మనకు ఈ పాసురం ద్వారా మళ్ళొకసారి తెలియజేస్తుంది. అట్లా చేసినట్టయితే మనము ఆ వ్రతం వల్ల లోకాలన్నీ సుఖిస్తాయి. మనము మనము ఆ భగవంతుణ్ణి చేరుకుని మనం కోరుకున్న ఫలాన్ని పొందగలుగుతాము. భగవద్ అనుగ్రహం కలిగి మనకు కోరుకున్న పరను ప్రసాదిస్తాడు అని మనకు ఈ పాసురంలో గోదాదేవి చక్కగా తెలియపరిచిందండి. ఇంకేంటి, వర్షం వచ్చేసింది, స్నానం చేస్తారు. మరి ఇంకా రేపటి పాసురంలో ఏం చెప్పబోతుందో అమ్మ చూద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.